Hi hello welcome to our channel Be Prepared guys. ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే మనకి స్కిల్ ఇండియా నుంచి నోటిఫికేషన్ అయితే రావడం జరిగిందన్నమాట. రైల్వే రిక్రూట్మెంట్స్ సెల్ RRC నుంచి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఇది నార్త్ రైల్వే డివిజన్ నుంచి ఢిల్లీ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఈ నోటిఫికేషన్లో మనకి ఏంటంటే అప్రెంటిస్షిప్ కింద నోటిఫికేషన్ అయితే తీయడం జరిగింది అనమాట. పర్మనెంట్ జాబ్స్ అయితే కాదు, అప్రెంటిస్షిప్కి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే అప్రెంటిస్షిప్ చేయాలనుకున్న వాళ్ళు నోటిఫికేషన్కి అయితే మనకు అప్లై చేసుకోవచ్చు అనమాట. 4000 వరకు పోస్టులు అయితే ఉన్నాయి. ఈ అప్లికేషన్ ఎవరు అప్లై చేసుకోవచ్చు ఏంటి అనేది నోటిఫికేషన్ క్లియర్గా చెప్పడం జరుగుతుంది. అలాగే ఆన్లైన్లో ఏ విధంగా అప్లై చేయాలి నెక్స్ట్ వీడియోలో చెప్పడం జరుగుతుంది. Please subscribe, please support guys. ఈ నోటిఫికేషన్ చూసుకుంటే మనకి ఆన్లైన్ అప్లికేషన్లో 4000 పోస్టు మనకి తీయడం జరిగింది అనమాట. రైల్వే రిక్రూట్మెంట్ సెల్ నుంచి నార్త్ వే ఢిల్లీ నుంచి నోటిఫికేషన్ అయితే తీయడం జరిగింది. ఇది చూసుకుంటే మనకి ఎగ్జామ్ డేట్, మనకి అప్లికేషన్ డేట్ వచ్చేసి 16/8/2024 నుంచి 16/9/2024 వరకు మనకి ఎగ్జామ్ అనేది మనకి మధ్యలో అప్లై చేసుకోవచ్చు అనమాట. ఆన్లైన్ అప్లికేషన్ అనేది దీనిలో ఎగ్జామ్ అయితే ఏం కండక్ట్ చేయరు, ఓన్లీ మనకి మెరిట్ లిస్ట్ మీద దీనికి తీస్తారన్నమాట. నవంబర్ 2024లో ఎగ్జామ్ డేట్ అయితే ఏమి ఉండదు అనమాట. మనకి ఓన్లీ మనకి 16/8/2024 అప్లై చేసుకుంటే 16/9/2024 క్లోజ్ అవుతుంది. నవంబర్లో మనకి రిజల్ట్ అనేది మనకి తీస్తారు. ఇది అప్రెంటిస్షిప్ కింద నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది అనమాట. ఇంకా మెయిన్ డీటెయిల్స్ అయితే చూసుకుంటే మనకి ఇక్కడ క్వాలిఫికేషన్ వచ్చేసి 10th class pass అయి ఉండాలి, దాని 50% మార్క్స్తో. దాంతోపాటుగా రికగ్నైజ్డ్ ఎన్సీవీటీ కానీ ఎస్సీవీటీ కానీ ITI సర్టిఫికేట్ రిలవెంట్ రేట్కి మనకి అప్లై అది చేసి ఉంటే మనకి ఈ నోటిఫికేషన్కి అయితే అప్లై చేసుకోవచ్చు. రైల్వే రిక్రూట్మెంట్ సెల్కి ఎవరైనా మనకి చేద్దాం అనుకున్న వాళ్ళు అప్రెంటిస్షిప్ దీనికి 10th class pass అయి ఉండాలి, ITI చేసి ఉంటే నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు అనమాట. SST and 3 years age relaxation ఇచ్చారు. అండ్ 15 ఇయర్స్ నుంచి అబౌట్ 22, 24 ఇయర్స్ వరకు అయితే మధ్యలో ఉండాలన్నమాట ఏజ్ 15 to 24. అలాగే ఎస్సీ ఎస్టీ అయితే 5 ఇయర్స్ ఉంది, ఓబీసీ అయితే 3 ఇయర్స్ ఉందన్నమాట. అప్పర్ ఏజ్ లిమిటెడ్ అయితే 10 ఇయర్స్ వరకు ఉన్నదన్నమాట డిజేబిలిటీ క్యాండిడేట్స్కి అయితే. ఇది నోటిఫికేషన్ అయితే దీనికి ఆన్లైన్ అప్లికేషన్ ఫీజు వచ్చేసి 100 రూపీస్ పే చేయాలి దీనికి. మిగతా డీటెయిల్స్ అయితే మోడ్ ఆఫ్ సెలక్షన్ ఏ విధంగా ఉంటుంది ఏంటని క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు అంటే fitter, turner, welder, electrician, machinist, painter and mechanic vehicle, refrigerator, AC mechanic వీళ్ళైతే నోటిఫికేషన్కి అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. అలాగే డిఫరెంట్ డిఫరెంట్ ఏ డివిజన్లో ఏ పోస్టులు ఉన్నది కూడా నోటిఫికేషన్లో క్లియర్గా ఇవ్వడం జరిగింది. అది ఏ విధంగా అప్లై చేయాలనేది నెక్స్ట్ వీడియోలో చెప్పడం జరుగుతుంది. Please subscribe, please support. Thank you guys.